ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి అలాగే దేశవ్యాప్తంగా ఎన్నికలకి కూడా, అంటే దేశంలో చాలా ఫేజుల్లో జరుగుతుంది, కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలకి అలాగే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకి సరిగ్గా 15 రోజులు మాత్రమే టైం ఉంది. నిజానికి మీరు ఒకసారి జాగ్రత్తగా ఆలోచిస్తే chandrababu naidu ఇంత విరివిగా ఇంత ఆలోచనాత్మకంగా ఎన్డీఏలో జాయిన్ అవ్వడానికి one of the biggest reasons Election Commission of India free and fair election నిర్వహిస్తుందని, అట్లా నిర్వహించాలంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని సీరియస్ నిర్ణయాలు తీసుకోవాలని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఉన్నటువంటి సిఎస్ మీద కానీ, ఆల్రెడీ ఉన్న డీజీపీ మీద కానీ, ఇంటెలిజెన్స్ చీఫ్ మీద కానీ రకరకాల ఆరోపణలు, రకరకాల కంప్లైంట్స్ని ఇస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు మనకి కనిపిస్తున్నాయి, ఇంక్లూడింగ్ బీజేపీ పార్టీ. అందరూ కూడా వాళ్ళని మార్చాల్సిందే అని లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా విపరీతమైన ప్రెజర్ పెడుతున్నారు ఎలక్షన్ కమిషన్ మీద. అయితే ఇంటెలిజెన్స్ డీజీని మాత్రం మార్చడం జరిగింది, కానీ దానికి కారణం వేరే ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి రాయి దాడి కేసులో అది ఒక హత్యాయత్నం కింద కన్సిడర్ చేశారు కాబట్టి ఆల్రెడీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి ఇట్లాంటి వాటి మీద ఇన్ఫర్మేషన్ ఉండాలి, వాటిని వాళ్ళు ఆపగలగాలి. ఇవన్నీ జరగలేదు కాబట్టి ఇంతమంది పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, ఇంతమంది ఉన్నా కూడా ఆపలేకపోయారు కాబట్టి ఆ లోకల్ సిపిని అట్లాగే ఇంటెలిజెన్స్ చీఫ్ని కూడా ఆంధ్రప్రదేశ్లో డీజీ అంటారు, ఆయన్ని మార్చడం జరిగింది. ఇప్పుడు కుమార్ విశ్వజిత్ అని కొత్త ఆయన వచ్చారు, రామకృష్ణ అని సిపి కొత్త ఆయన వచ్చారు విజయవాడకి. అయితే ఇది కాకుండా ఇది ఈ ఒక్క అంశంలో మార్చడం ఓకే, కానీ ముఖ్యంగా సిఎస్ని అట్లాగే డీజీపీని మార్చాలని విపరీతమైనటువంటి గొడవ చేస్తుంది తెలుగుదేశం పార్టీ. దీనికి అనుకూలంగా నరేంద్ర మోడీ ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నారని కొద్ది రోజుల్లోనే, అంటే కొన్ని గంటల్లో, కుదిరితే 48 to 72 గంటల్లో ఈ నిర్ణయం అఫీషియల్గా ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉందనేసి మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో మోడీ గనక ఈ విషయంలో ప్రెజరైజ్ చేయగలిగితే, ఎంత కాదనుకున్నా కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు, అది కాంగ్రెస్ అయినా మోడీ అయినా లేదా మూడో థర్డ్ ఫ్రంట్ పార్టీలైనా ఎవరైనా కూడా అధికారంలో కనుక ఉంటే వాళ్ళు డెఫినెట్లీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అనేటువంటి ఆరోపణలు వస్తూ ఉంటాయి. సో వాటిని బేస్ చేసుకుని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే నరేంద్ర మోడీ ఈ రకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సీట్లతో పాటు బీజేపీ సీట్లు కూడా గెలవాలని మోడీ చాలా గట్టిగా నమ్ముతున్నారు. అది గనక జరగాలి అంటే ఈ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి. అది జరగాలంటే వీళ్ళు ఇక్కడ అధికారంలో, ఈ అధికారులు మారాలి అని స్వయంగా బీజేపీ వాళ్లే కంప్లైంట్ ఇస్తూ బీజేపీ వాళ్ళే ప్రెషర్ పెడుతున్నారు. పోనీ టీడీపీ జనసేన అంటుందంటే కాదు, నేరుగా బీజేపీ లోకల్ పురంధేశ్వరి రాష్ట్ర అధ్యక్షురాలే ఈ విషయంలో ప్రెషరైజ్ చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఆమె ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. ఇట్లాంటి తరుణంలో మోడీ గనక ఈ యొక్క అంశాల విషయంలో ఆయన తన యొక్క ప్రోద్బలాన్ని కూడా ఆయన ఉపయోగించకపోతే డెఫినెట్లీ ఏపీలో రేపొద్దున ఏమైనా సీట్లు పోతే ఇదిగోండి మేము మీకు ముందే చెప్పామనే అవకాశం ఉంది వాళ్ళ వైపు నుంచి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మోడీ ఈ సీరియస్ నిర్ణయాన్ని తీసుకోబోతున్నారని చాలామంది అంటున్నారు. సో నిజంగా వాళ్ళని తొలగించాల్సిన అవసరం ఉందా లేదా కావాలనే తెలుగుదేశం పార్టీ ఇట్లా అంటుందా అనేది ఒక ప్రజానీకంగా మీరు మాట్లాడండి, ఒక పార్టీ వైపు తీసుకోవద్దు, జగన్ పార్టీ చంద్రబాబు పార్టీ తీసుకోవద్దు. మీకున్న ఆలోచనలు అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ అంశం గురించి అని చూద్దాం. కాబట్టి ఎటువంటి బ్యాడ్ లాంగ్వేజ్ వాడకుండా మర్యాదపూర్వకంగా మీరు అనుకుంటున్న అంశాన్ని కామెంట్ చేయండి.